ఆ రోజు ఏం చేశారో తెలుసా ఓబేదేదేమో దే తన ఇంట్లోనికి దేవుని మందసాన్ని మందసాన్ని తీసుకొచ్చాడండి ఆ మందస ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత సకల ఆశీర్వాదాలతో ఆ ఇల్లు నింపబడింది సహోదరి సహోదరులు మళ్ళీ చెప్తున్నా దేవుని యొక్క సన్నిధి మన ఇంట్లో ఉంటే సకల ఆశీర్వాదాలకు ఆధారం అదే సమయంలో ఆ దేవుడు ఉన్నాడని తెలిసి కూడా నీ ఇంట్లో నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించిన నీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించిన నీ ఇంట్లో అపవిత్రమైన కార్యకలాపాలకు నువ్వు తావిచ్చిన చోటిచ్చినా నువ్వు నీ శరీరాన్ని నీ కళ్ళను నీ తలంపులను నీ ఒళ్ళును నీ ఇష్టం వచ్చినట్టుగా నీ ఇంట్లో అపవిత్రపరుచుకున్న విను దేవుడు ఖచ్చితంగా నిన్ను శిక్షిస్తాడు మళ్ళీ చెప్తున్నా ఇంట్లో కరెంటు అత్యవసరం కానీ కరెంటుతో పిచ్చి వేషాలు వేసిన ఆటలాడిన అది ప్రాణమే తీసేస్తుంది దేవుడు మనకు అత్యవసరం ఆయన మన ఇంట్లో ఉండటం చాలా ఆశీర్వాదం కానీ పరిశుద్ధులైనటువంటి దేవుణ్ణి మన ఇంట్లోకి ఆహ్వానించిన తర్వాత ఆయనకి ఇష్టం లేని ఏదైనా మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఆయన మనల్ని సరిచేస్తాడు ఖచ్చితంగా మొదటగా గద్దిస్తాడు ఎన్నిసార్లు గద్దించకపోతే ఒక దెబ్బ కొడతాడు దేవుడు ఉద్దేశం మనం చంపాలని సుమా దేవుని ఉద్దేశం ప్రేమతో కృపతో మనల్ని గద్దించి శిక్షించి మనల్ని లోపరుచుకొని మన ఇంటిని ఆశీర్వదించాలి దేవుడు ఆశపడుతున్నాడు